హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు దెయ్యాన్ని ఎదుర్కొన్నప్పుడు. నేను హనుమంతుని యొక్క గొప్ప భక్తుడిని మరియు నేను అతనిని ప్రతిరోజూ పూజిస్తాను మరియు అతని వల్లనే నా ప్రాణం రక్షించబడింది. మిత్రులారా, నేను ఒక గ్రామంలో నివసిస్తున్నాను మరియు నేను మరియు నా స్నేహితులు కొందరు రాత్రిపూట వాకింగ్ కోసం పొలాలకు వెళ్లే సమయం ఇది. అలా ఒకరోజు మేం పొలాల్లో తిరుగుతున్నప్పుడు నా స్నేహితుడు మాగన్ మాతో ఇలా అనడం మొదలుపెట్టాడు. మిత్రమా, ఆ పెద్ద చెట్టు వెనుక ఎవరో నిలబడి మమ్మల్ని చూస్తున్నారు. మేమందరం అతని వైపు చూశాము. కానీ నేను వాళ్లతో చెప్పాను, గ్రామానికి చెందిన వ్యక్తి అయి ఉండాలి, అక్కడ తన పని చేసుకుంటున్నాడు. కానీ కొంతకాలం తర్వాత చూశాం, అప్పుడు కూడా మా వైపు మునుపటిలానే చూస్తున్నాడు. మిత్రులారా, ఆ సమయంలో చాలా చీకటిగా ఉంది కాబట్టి అతన్ని చూడటం కష్టం. అక్కడికి వెళ్ళి ఆ వ్యక్తి ఎవరో చూడాలని అనుకున్నాం. కానీ నా స్నేహితులు నిరాకరించారు, ఎందుకంటే వారు ఆ వ్యక్తిని చాలా వింతగా భావించారు. మరియు మీకు నిజం చెప్పాలంటే నేను కూడా భయపడ్డాను. అందరం తిరిగి ఇంటికి వెళ్లాలని భావించి ఇంటివైపు నడవడం ప్రారంభించాము. నేను వెనక్కి తిరిగి చూశాను, ఆ వ్యక్తి అక్కడ లేడు. అతను అక్కడ నుండి అదృశ్యమైనట్లు నా స్నేహితులందరూ కూడా కనుగొన్నారు. మేము ఇప్పుడే ఇంటి వైపు వెళ్లడం ప్రారంభించాము. మా వైపు నుండి ఒక వ్యక్తి వేగంగా పరుగెత్తాడు. అతను చాలా వేగంగా ఉన్నాడు. మాకు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు నా స్నేహితుడు మహేష్ గట్టిగా అరిచాడు. మేము అతనిని అడిగాము, ఏమి జరిగింది? భయంగా అన్నాడు, ముందు చూడు. అదేంటి? నోటికి నాలుక బయటకు వేలాడుతూ, పెద్ద పళ్లతో, కళ్ళు నల్లగా, లోతుగా కుంగిపోయి, చేతులు చాలా పొడవుగా, గోళ్లు కత్తి కంటే పొడుగ్గా, పదునుగా ఉండే భయానకంగా కనిపించే మనిషిని మనమందరం చూశాం. అతన్ని చూసి మేమంతా షాక్ అయ్యాం. మా వైపు చూస్తూ మెల్లగా మా వైపు రావడం మొదలుపెట్టాడు. నా మిత్రుడు మహేష్ అన్నాడు, మిత్రులారా, మీరు బ్రతకాలంటే వీలైనంత వేగంగా పరుగెత్తండి మరియు వెనక్కి తిరిగి చూడకండి. అతను ఇలా అనడంతోనే గాలి వేగంతో అక్కడి నుంచి ఊరివైపు పరుగులు తీస్తున్నప్పుడు నేను వెనక్కి తిరిగి చూశాను. ఇప్పుడు నాకు తెలిసింది, నాకు అర్థమైంది. ఎందుకంటే అతను చాలా వేగంగా మా వైపు వస్తున్నాడు. ఇప్పుడు నాకు అర్థమైంది, నేను మరణిస్తాను అని, ఎందుకంటే అతను చాలా వేగంగా మా వైపు వస్తున్నాడు. అందరం బిగ్గరగా హనుమాన్ చాలీసా చదవడం మొదలుపెట్టి ఊరి దగ్గర ఉన్న హనుమంతుని గుడికి వెళ్ళాము. మేము వెనక్కి తిరిగి చూశాము మరియు దెయ్యం మన వైపు చూస్తున్నట్లు చూశాము మరియు అకస్మాత్తుగా అతను అదృశ్యమయ్యాడు. మేము చాలా భయపడ్డాము. మేము ఆ గుడి నుండి కదలలేదు. కొంత సమయం తరువాత పండితుడు అక్కడికి వచ్చారు. మా మొహాలు చూసి, మీరు ఎందుకు భయపడుతున్నారు అన్నాడు. మేము ఆయనకు మొత్తం చెప్పాం. పండితుడు, దేవుడు మిమ్మల్ని రక్షించాడు, లేకపోతే ఈ రోజు విపత్తు జరిగేది అని అన్నాడు. ఆ తర్వాత పండితుడు మా తలపై తిలకం పెట్టాడు మరియు అతను మాకు విభూతి విచ్చి, ఇప్పుడు ఇంటికి వెళ్ళండి, అతను మీకు ఎలాంటి హాని చేయలేడు.
మేము మా ఇల్లు వైపుకు వెళ్ళాము. ఆ తర్వాత రాత్రి పొలాల వైపు వెళ్లడం మానేశాం. మిత్రులారా, దెయ్యాన్ని ఎదుర్కొన్నప్పుడు కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.